అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో anaparthi మాజీ శాసనసభ్యులు satti suryanarayana reddy గారు కొన్ని సోలో వీడియోలు రిలీజ్ చేస్తూ అందులో anaparthi మా ప్రీతమ శాసనసభ్యులైనటువంటి శ్రీ nallamilli ramakrishna reddy గారు నియోజకవర్గంలో ఉన్నటువంటి bjp మరియు janasena కార్యకర్తలకి సముచిత స్థానం కల్పించట్లేదని చెప్పి తప్పుడు కథనాల్ని ప్రసారం చేస్తూ ఉన్నారు. మా ramakrishna reddy గారు ఎలక్షన్ ముందు భారతీయ జనతా పార్టీలో టికెట్ పొందిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక పక్క కూటమి ధర్మాన్ని పాటిస్తూ తెలుగుదేశం janasena నాయకులకి సముచిత స్థానాన్ని కల్పిస్తూ మరో పక్క భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే విధంగా ఆయన వంతు కృషిని ఎల్లప్పుడూ చేస్తూనే ఉన్నారు. దీనికి ఉదాహరణే ఇటీవల కాలంలో మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ మాధవ్ గారు ఒక ప్రెస్ మీట్ సందర్భంగా nallamilli భారతీయ జనతా పార్టీ కోసం చేసిన కృషిని కొనియాడారు. బహుశా ఎలక్షన్ ముందు ఈయనకి మీరు టికెట్ రాకుండా చేయాలని చేసిన కుయుక్తులన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆశీస్సులతో భారతీయ జనతా పార్టీలో టికెట్ పొందడమే కాకుండా సుమారు 20,000 పైచిలుకు మెజారిటీతో విజయం సాధించినప్పటి నుంచి మీకు ఈయన ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. అంతేకాకుండా ఈయన టికెట్ పొందిన నాటి నుండి పార్టీ కోసం ఎనలేని కృషి చేస్తూ తదనంతరం 6 సంవత్సరాలకు ఒకసారి జరిగే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూడా భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలోనే anaparthiని ముందు వరుసలో నిలబెట్టడమే కాకుండా మరియు క్షేత్రస్థాయిలో నియమించేటటువంటి బూత్ కమిటీలను కూడా anaparthi నియోజకవర్గంలో 100% నియమించి పార్టీ పట్ల ఆయనకున్న నిబద్ధతను విధేయతను చాటారు. ఇటీవలే జరిగినటువంటి అహల్యాబాయి హోల్కర్ జయంతి ఉత్సవాలను కూడా మా జిల్లా నాయకత్వం ramakrishna reddy గారి మీద నమ్మకంతో ఆ బాధ్యతను ఆయన మీద ఉంచితే ఆ పార్టీ కూడా ఆ విషయంలో కూడా ఆయన ఎనలేని కృషి చేసి ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలోనే విజయవంతం చేయడంలో తనదైన భూమిక పోషించారు. అసలు మీరు మా కార్యకర్తల గురించి మా నాయకుడి గురించి కామెంట్ చేసే ముందు మీరు ఇంతకు ముందు మీ కార్యకర్తలకి మీ పార్టీకి ఏం చేశారో ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే మీరు ఎమ్మెల్యేగా గెలవడానికి 2010 నుంచి 2019 వరకు సుమారు 9 సంవత్సరాల పాటు మీ విజయం కోసం కృషి చేసినటువంటి మీ కార్యకర్తలు ఎంతో మంది సమయాన్ని ధనాన్ని వెచ్చించి మీకోసం కష్టపడితే తీరా మీరు అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో ఆ కార్యకర్తలు అందరి యోగక్షేమాలని మరియు ప్రజా పరిపాలనని గాలికి వదిలేసి కేవలం మీ కుటుంబ సంక్షేమం కోసం ఏ విధంగా కృషి చేశారో మీకు స్వయంగా మీ కార్యకర్తలు ఎవరైనా సరే చెప్తారు. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో మీరు మరియు మీ బిక్కవోలు ఎంపీపీ గారు చేసినటువంటి నియంతృత్వమైన అరాచక పాలనకు విసుగు చెందిన ఎంపీటీసీలు అందరూ కూడా మా భారతీయ జనతా పార్టీలో చేరడమే కాకుండా రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీ ఖాతాలో మొట్టమొదటి ఎంపీపీ స్థానాన్ని జత చేయడం ద్వారా మా nallamilli ramakrishna reddy గారు మా అగ్రనాయకత్వం దృష్టిలో హీరో అయితే 20 మంది ఎంపీటీసీలుండి కూడా ఒక ఎంపీపీని కాపాడుకోలేక మీ అగ్రనాయకత్వం దృష్టిలో మీరు జీరో అయ్యారు. ఆనాటి నుండి మీ చేతకానితనం వల్ల మీలోని మీ యొక్క అసమర్థత కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పి భారతీయ జనతా పార్టీపై మరియు మా నాయకుడిపై మీరు ఆక్రోశాన్ని, కోపాన్ని పెంచుకుని ఈ విధమైనటువంటి చౌకబారు వ్యాఖ్యలు, చౌకబారు కథనాల్ని మీరు ప్రసారం చేయడాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇంకా అభివృద్ధి విషయానికి వస్తే మీరు 5 సంవత్సరాల కాలంలో ఏ విధమైన అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. మనం ఒక్క కెనాల్ రోడ్నే ఉదాహరణగా తీసుకున్నట్లయితే మీ కార్యకర్తలు కానీ సాధారణ ప్రజానికం కానీ అయ్యా కెనాల్ రోడ్ని నిర్మించండి, లేదంటే కనీసం మరమ్మతులన్నా చేపట్టండి మహాప్రభు అని మిమ్మల్ని వేడుకుంటే మీరు ఏ విధమైన గ్రాంట్ని ఆ కెనాల్ రోడ్డుకి సాధించకపోగా ఆ రోడ్డు బ్లాక్ లిస్టులో ఉందని చెప్పి మీరు కొన్ని తప్పుడు కథనాలని ప్రసారం చేయడమే కాకుండా మీ కార్యకర్తలను కూడా ఏ విధంగా మభ్యపెట్టారో నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి మీరు చెప్పినట్లుగా ఆ రోడ్డు బ్లాక్ లిస్టులో ఉన్నట్లయితే మా నాయకుడు ramakrishna reddy గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన మరుక్షణమే సుమారు 7 కోట్ల రూపాయలు గ్రాంట్ తెచ్చి మరమ్మతులు ఏ విధంగా చేశారో మీరు సమాధానం చెప్పి తీరాలి. అట్లాగే మరమ్మతులతోనే ఆ విషయాన్ని పక్కన పడేయకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మా నాయకుడు ramakrishna reddy గారు కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించి పలు విధాలుగా ఆ రోడ్ని ఏ విధంగా నిర్మాణం చేయాలని చేసిన సంప్రదింపుల్లో భాగంగా ఇటీవల కాలంలోనే పీపీపీ పద్ధతిలో సుమారు 700 కోట్ల రూపాయల వ్యయంతో ఆ రోడ్ని నిర్మించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వచ్చాయి. త్వరలోనే ఆ రోడ్డు నిర్మాణం కూడా మొదలవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మరి బ్లాక్ లిస్టులో ఉన్న రోడ్డుకి 700 రూపాయల గ్రాంట్ ఏ విధంగా ఇచ్చాయో మీరు మీ కార్యకర్తలకైనా కనీసం సమాధానం చెప్పి తీరాలి. అట్లాగే మీ హయాంలో గ్రామాల్లో ఏ విధమైనటువంటి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. మీరు చేసిన అభివృద్ధి ఏమన్నా ఉంది అంటే మా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ నిధులతో మేము నిర్మించినటువంటి మా గ్రామ సచివాలయాలు మరియు వార్డు వ్యవస్థల్ని మీరేదో మీ కేంద్ర ప్రభుత్వంలో మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మించినట్లుగా మీరు గొప్పలు చెప్పుకోవడం తప్ప మీరు చేసిన అభివృద్ధి ఏమందంటే కేవలం గుండు సున్నా. నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి మొత్తం గుండు సున్నా తప్ప చెప్పుకోదగ్గ విషయాలు ఏమీ కూడా మనం చూద్దామన్నా కూడా ఎక్కడ కనిపించదు. మరి మా నాయకుడు అధికారంలోకి వచ్చాక ప్రతి గ్రామంలోని సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, గురుకులాలు, అలాగే మరి ఇటు చూసుకున్నట్లయితే కార్పొరేషన్ లోన్లు మరియు మరి సంక్షేమ పథకాలు, ఇటీవలే అమ్మఒడి మన తల్లికి వందనం పథకంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తానని చెప్పారు. అంతమందికి కూడా మనిషి అకౌంట్లో 10,000 రూపాయలు చొప్పున ఒక్కొక్క బిడ్డకి జమ చేయడం జరిగింది. నాయకుడు అభివృద్ధి సంక్షేమాల్ని రెండు కళ్ళుగా చేసుకుంటూ నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తుంటే మీ 5 సంవత్సరాల పరిపాలనలో కేవలం పైనుంచి ఏదో బటన్ నొక్కితే పడే డబ్బులు తప్ప నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి ఏమాత్రం కూడా లేదని చెప్పి స్వయంగా మీ కార్యకర్తలే చెప్పుకుంటున్నారు. మీ కార్యకర్తల సంక్షేమాన్ని మరియు వారికి సంబంధించిన విషయాల్ని మీరు గాలికి వదిలేసి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కోసం మీరు కారుస్తున్న ముసలి కన్నీరు చూస్తుంటే మీ కార్యకర్తలే ముక్కను వేలేసుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచైనా మీరు మేల్కోండి. మీ నాయకుడు, మీ అధినాయకుడు, మీ ysrcp ప్రభుత్వం, మీ ysrcp పార్టీ కూడా మీకు సంబంధించి కొన్ని కార్యక్రమాలకు ఇటీవలనే పిలుపునిచ్చింది. ప్రతి గ్రామంలోకి వెళ్ళండి, ఏదో కార్యక్రమాలు చేయండి అని చెప్పారు. మరి మీరు ఆ కార్యక్రమాన్ని ఎంతవరకు మొదలుపెట్టారో మీరు సమాధానం చెప్పి తీరాలి. ఈ సందర్భంగా మీరు ఏ గ్రామంలోకి వెళ్లకుండా, ఏ కార్యక్రమం చేయకుండా కేవలం ఈ వీడియోలకే పరిమితం అవుతున్నారు. ఎందుచేతనంటే ఏ గ్రామంలోకి వెళ్ళినా మీకు ఈరోజు ఆదరణ లభించే పరిస్థితి లేదు. ఈ ఆదరణ లభించిన కారణంగా మనం క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అవమానపడే కంటే ఏదో ఈ వీడియోలు రిలీజ్ చేసుకుంటూ పబ్బం గడుపుకుంటూ మన పార్టీ నాయకత్వం దృష్టిలో మనం ఏదో మెప్పు పొందుతాం అని చెప్పి మీరు ఉన్నవి లేనివి కట్టుకథనాలు ప్రచారం చేస్తే నమ్మే స్థితిలో నియోజకవర్గ ప్రజలు లేరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే మీకు ఏదైనా మా నాయకుడు 5 సంవత్సరాల్లో 2014 నుంచి 19 మధ్యలో చేసిన అభివృద్ధి విషయంలో కానీ, లేకపోతే మా నాయకుడు మీ మీద ఆరోపణించినట్లుగా 2019 నుంచి 24 మధ్యలో 5 సంవత్సరాల్లో మీరు చేసిన అవినీతి విషయంలో కానీ, ఈ సంవత్సర కాలంలో మా ప్రభుత్వం మా నాయకుడు చేసిన అభివృద్ధి విషయంలో కానీ మీరు ఏదైనా చర్చించాలి అనుకున్నట్లయితే మా నాయకుడు మీకు ఎప్పుడో సవాల్ విసిరాడు, బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నానని చెప్పి. సమయం ప్రదేశం మీరు చెప్పినా పర్లే, మా నాయకుడు చెప్పమన్నా పర్లే, ఎల్లప్పుడూ కూడా మా నాయకుడు ప్రజా సమస్యల కోసం మరియు ఇతరత్ర అవసరాల కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. కాబట్టి మీకు ఏదైనా చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ బహిరంగ చర్చకు రావాలని సవాల్ని స్వీకరించి మీరు రావాలని కోరుకుంటూ మరొక్కసారి మీరు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కోసం ముసలి కన్నీరు కారిస్తే మేము చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని మరొక్కసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.